హలో ఫ్రెండ్స్, మొన్న ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మన బుల్లితెర సెలబ్రిటీలు అయితే తమ బెస్ట్ ఫ్రెండ్స్తో ఆదివారం స్టార్ మా పరివారం షోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా యష్మి అయితే తన బెస్ట్ ఫ్రెండ్ శామ్తో, అలాగే అమర్దీప్ తన బెస్ట్ ఫ్రెండ్ హర్యానాతో, Shobha Shetty తేజతో, అలాగే ఇంకా vishnupriya పృథ్వీల జంటను చూసి అయితే చాలామంది ఆశ్చర్యానికి గురయ్యారనే చెప్పవచ్చు. అదేంటి వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్గా వచ్చారు, ఇన్ని రోజులేమో లవర్స్గా, ఇంకా మా మధ్య ఏదో ఉంది అన్నట్టు క్రియేట్ చేశారు కదా, ఇంకా ఉన్నట్టుండి ఫ్రెండ్స్గా రావడం ఏంటి అని చాలామంది వీళ్ళ ఫ్యాన్స్ అయితే హర్ట్ అయ్యారనే చెప్పవచ్చు. అయితే మొన్నటి వరకు ఏ టీవీ ఛానల్ వాళ్ళైనా సరే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉన్నట్టు సృష్టించి ఇంకా వీళ్ళిద్దరిని అయితే తమ టీఆర్పీ రేటింగ్ గురించి బాగా యూజ్ చేసుకున్నారనే చెప్పవచ్చు. దానికి తగ్గట్టుగా వీళ్ళిద్దరు కూడా యాక్టింగ్ అయితే అదరగొట్టేశారనే చెప్పవచ్చు. ఇంకా vishnupriya అయితే నిజంగానే పృథ్వీ అంటే నాకు ఇష్టం, పృథ్వీ అంటే పిచ్చి, ఒప్పుకోవాలే కానీ పెళ్లి కూడా చేసుకుంటా అన్న రేంజ్లో అయితే చాలా ఎక్కువ యాక్టింగ్ అయితే చేసేసింది. తీరా చూస్తే ఇందులో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్గా రావడం చూసి చాలామంది అయితే ఇంకా వీళ్ళిద్దరిపై మండిపడ్డారనే చెప్పవచ్చు. ఇంకా పృథ్వీ అయితే vishnupriya ని ఓ రేంజ్లో పొగిడేసి చివరికి మాత్రం తను నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ అందరికీ షాక్కి గురి చేశాడనే చెప్పవచ్చు. ఇంకా హర్యానా అమర్దీప్ల స్నేహం గురించి చెప్పనవసరమే లేదు. ఇంకా హర్యానా అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇంకా అమర్దీప్ గురించి అయితే చెప్పనవసరమే లేదు. షోస్కి వస్తే అమర్దీప్ ఎలాంటి డైలాగులు వేస్తాడో మనకి అర్థమే కాదు. కట్టకాల వరకు మా స్నేహం అయితే ఇలానే ఉంటుంది, మా మధ్య ఇంకా ఎవరూ రాలేరు, మా స్నేహాన్ని ఎవరూ విడదీయలేరు అంటూ సంచలన వ్యాఖ్యలే చేశాడు. ఇది విన్న తేజు ఫ్యాన్స్ అయితే కొంచెం అమర్ మీద మండిపడ్డారనే చెప్పవచ్చు. ఎప్పుడైనా సరే వైఫ్ తర్వాతనే ఎవరైనా అమర్, ఇప్పుడు కూడా నువ్వు ఇంకా ఫ్రెండ్షిప్కి ఇంత వాల్యూ ఇవ్వడం కరెక్ట్ కాదు, ఫస్ట్ నువ్వు నీ వైఫ్ బాగుండాలి, తర్వాత ఎవరైనా అనుకోవాలి అంటూ ఇంకా అమర్కి అయితే సజెషన్స్ ఇవ్వడం అయితే మొదలు పెట్టేశారు. మరి మీకు వీరిలో ఎవరి ఫ్రెండ్షిప్ జెన్యూన్ అనిపించిందో కామెంట్స్ చేసేసేయండి.